పోరాడి సాధించుకున్న తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు ఎక్కడని లక్ష్మీదేవునిపల్లి రిజర్వాయర్ ఉట్టి మాటలేనా అని కాంగ్రెస్ సీఎల్పీ నేత భట్టి విక్రమార్క ప్రశ్నించారు. పీపుల్స్ మార్చ్ సందర్భంగా పాదయాత్ర చేస్తున్న సీఎల్పీ నేత భట్టి విక్రమార్క ఈ రోజు రంగారెడ్డి జిల్లా జిల్లేడు చౌదరిగూడ మండలంలోని లక్ష్మీదేవునిపల్లిలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో షాద్నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వీర్లపల్లి శంకర్, పరిగి మాజీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, విప్లవ గాయకుడు గద్దర్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లక్ష్మీదేవిపల్లి ఈ ప్రాంతం నుంచి ప్రాజెక్టు తయారైతే షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మండలాలు, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అనేక మండలాలు, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలకు కూడా నీళ్లు పారుతాయని, అలా పారితే ఈ భూములు దున్నుకుని బతకొచ్చు అనేటువంటి ఆశతో దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజానికం ఆశగా ఎదురు చూస్తున్నటువంటి సంగతి మనందరికీ తెలిసింది. రిజర్వాయర్ ప్రాంతానికి సంబంధించి ఇక్కడికే వచ్చి ఇక్కడ నుంచి నేను మాట్లాడుతూ ఉన్నాను. కేవలం గాలి మాటలతో ప్రజల్ని మోసపుచ్చుతూ మాయ చేస్తూ పాలన చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి టీఆర్ఎస్ ప్రభుత్వం పక్కా నిదర్శనం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్. ఇంతవరకు కృష్ణానది పైన తొమ్మిదిన్నర సంవత్సరాలు తొమ్మిది రాష్ట్రాన్ని తెచ్చు తెచ్చుకున్నదే నీళ్ల కోసం. కృష్ణానది నుంచి ఆయన మొదలుపెట్టిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు నుంచి ఒక్క చుక్క నీళ్లు కూడా పాలమూరుకు కానీ, రంగారెడ్డి జిల్లాకు కానీ, నల్గొండ జిల్లాకు కానీ ఒక్క చుక్క నీళ్లు ఇవ్వలేదు. మరి తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కృష్ణానదిలో నీళ్లు పారుతూనే ఉన్నాయి. తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్ర బడ్జెట్ పెడుతూనే ఉంది. తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని కుదబెట్టి ఐదు లక్షల కోట్ల అప్పు కూడా తెచ్చాం. ఇంత సంపద ఉంది, కావాల్సిన నీళ్లు ఉన్నాయి.